మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. కోట్ల రూపాయల విలువైన వక్ఫ్ ఆస్తుల రక్షణపై నిర్లక్ష్యం చూపి మైనారిటీలకు నలభై వేల కోట్ల రూపాయలు దక్కకుండా పన్నాగం పన్నిన సీఎం జగన్ ఎన్నికల రాకతో ఇప్పుడు మళ్లీ జిత్తులమారి వ్యవహారం మొదలుపెట్టాడు. ముస్లింలకు అండగా ఉంటానన్న జగన్మోహన్ రెడ్డి నిబంధనల కొర్రీపెట్టి దుల్హన్ను దూరం చేశాడు. సీఎంగా జగన్ అధికారంలోకి వచ్చాక చరిత్రలో ఏ సీఎం చేయనంత దగా చేశారు. ఉప ప్రణాళిక అమల్లోకి తీసుకురాకుండా ఉసూరుమనిపించారు. దుల్హన్ పథకం కింద ఇచ్చే పెళ్లి కానుకకు నిబంధనల కొర్రీలు పెట్టారు. నైపుణ్య శిక్షణను నిర్లక్ష్యం చేశారు. షాదీ ఖానాలు కట్టించలేదు. టీడీపీ ప్రభుత్వంలో అమలైన రంజాన్ తోఫా పథకాన్ని రద్దు చేశారు. హామీలేమీ నెరవేర్చకుండానే ముస్లింలను మరోసారి మోసగించేందుకు యత్నిస్తున్నారు. గత మేనిఫెస్టోలో ప్రకటించిన మైనారిటీలకు ఉప ప్రణాళికను జగన్ అమలు మాత్రం చేయలేదు. రెండు వేల ఇరవై రెండు వరకు ఈ విషయాన్ని పట్టించుకోలేదు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులోనూ బడ్జెట్లో ప్రకటించారే గాని నిధుల్ని మైనారిటీ సంక్షేమ శాఖకి ఇవ్వలేదు. ఎన్నికల ఏడాదిని మినహాయించిన కనీసం నలభై వేల కోట్ల రూపాయలు మైనారిటీలకు దక్కాలి. కానీ చివరకు వివిధ పథకాల ముస్లిం లబ్ధిదారుల సంఖ్యను బయటకు తీసి అవే ఉప ప్రణాళిక నిధులను చూపించారు. చంద్రబాబు ప్రభుత్వం ముస్లిం పేదలకు రంజాన్ తోఫా పథకాన్ని అమలు చేసింది. జగన్ అధికారంలోకి రాగానే ఈ పథకాన్ని నిలిపివేశారు. ముస్లింలతో భేటీ అయిన ప్రతిసారి ఇస్లాం బ్యాంకు ఏర్పాటు చేస్తామని జగన్ నొక్కి మరీ చెప్పారు. ఓట్లు వేశాక మాత్రం ఆ పదాన్నే ఉచ్చరించలేదు. టీడీపీ ప్రభుత్వం అమలు చేసిన రాయితీ రుణ పథకాన్ని ఎత్తేశారని విమర్శలు ఉన్నాయి. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా జగన్కు అన్ని వర్గాలతో పాటు ముస్లిం సోదరులు కూడా దూరం కావడంతో ఆ పార్టీ శ్రేణులు భయాందోళనలను వ్యక్తం చేస్తున్నారు.